ఇయర్స్ మినిస్టర్స్ చేసింది మొత్తం ప్రభుత్వ అధికారులే చేపించింది ప్రభుత్వమే అందులో మేము ఓపెన్ గా వెబ్సైట్ లోనే అసెంబ్లీ లో కాదు చాటుమాటు కాదు పారదర్శకంగా వెబ్సైట్ పెట్టాం ఆ వెబ్సైట్ లోనే పాయల్ శంకర్ గారు తీసుకున్నారు ఏముంది సమగ్ర ఒక మాట మీ చేతిలో కూడా అదే ఉంది ఏముంది అధ్యక్ష అందులో డేటా తేడా ఏందంటే కేసీఆర్ గారి ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి అధ్యక్ష సమగ్ర కుటుంబ సర్వేలో పాల్గొన్న పాల్గొన్న కుటుంబాల సంఖ్య కోటి మూడు లక్షల కుటుంబాల దీక్ష కోటి మూడు లక్షల తొంభై ఐదు వేలు మొత్తం పాల్గొన్న ప్రజలు మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షలు మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షలు జరిగింది ఒక్క రోజులో ఇరవై నాలుగు గంటల్లో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఇంటిని ఎన్యూమరేట్ చేసి అద్భుతంగా అత్యద్భుతంగా చేసినాం మేము చేసిన తర్వాత ముఖ్యమంత్రి గారు నిజంగా ఎంత మిస్లీడింగ్ గా మాట్లాడుతున్నారంటే అధ్యక్ష వారు అంటారు అధ్యక్ష ఇంతకు మించిన టాపిక్ లేదు అధ్యక్ష వారు అడిగిన ప్రశ్న తప్పకుండా మా ప్రభుత్వం గతంలో చేసిన పని గురించి వారు అనుమానాలు తలెత్తే విధంగా ఏదైతే మాట్లాడినారో దాని గురించి చెప్పాలి అధ్యక్ష వారు అంటారు అధ్యక్ష బీసీల సంఖ్య అందులో ఎంత అని ఎస్ ఆనాడు బీసీల సంఖ్య సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం ఒక కోటి ఎనభై ఐదు లక్ష అరవై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఆరు యాభై ఒకటి పర్సెంట్ యాభై ఒక్క పర్సెంట్ బీసీలు ప్లస్ అది కాకుండా అది కాకుండా ముస్లిం సామాజిక వర్గంలో ఉండే బీసీలను కూడా కలుపుకుంటే పది పర్సెంట్ మొత్తం ఆనాడు సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం రాష్ట్రంలో బీసీల సంఖ్య అరవై ఒక్క శాతం ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మేం మాట్లాడడం కాదు అధ్యక్ష ఇక్కడ మా శ్రీనివాస్ యాదవ్ గారు కరెక్ట్ గా చెప్పినారు మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ చెప్తున్నాడు బయట తగలబెట్టండి ఆయన గలీజ్గా మాట్లాడింది నా మాట అన తగలబెట్టండి అన్నాడు దీన్ని తగలబెట్టండి ఈ నివేదికను తప్పుల తడక అని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ చెప్తున్నాడు మేం కాదు రాష్ట్ర వ్యాప్తంగా బలహీన వర్గాల సంఘాలు చెప్తున్నాయి ఏమని చెప్తున్నాయి అధ్యక్ష సమగ్ర కుటుంబ సర్వేలో ఒక కోటి ఎనభై ఐదు లక్షల అరవై ఒక్క వేలు ఉన్న బీసీలు ఎట్లా ఒక లక్ష ఒక కోటి అరవై నాలుగు లక్షలకు తగ్గిన యాభై ఒక్క శాతం నలభై ఆరు పర్సెంట్ ఎట్లా అయిందని అడుగుతున్నారు శంకరన్న కూడా అదే అడిగింది కదా అధ్యక్ష అడిగిండు ఇక్కడ శంకరన్న శంకరన్నడుగుతున్నాడు అధ్యక్ష బయట మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ మాట్లాడుతున్నాడు మీరిచ్చిన స్టేట్మెంట్ ను మీరిచ్చిన ఇచ్చిన నివేదికను తగలబెట్టమని అధ్యక్ష మామూలు కాదు ఇంకొక మాట అధ్యక్ష మేము అనుకున్నాం అధ్యక్ష శాసనసభ సమావేశం ప్రత్యేకంగా పెడితే ఇలా ఏం చెప్పారు మీరు కొత్తగా మీరు చెప్పింది ఈ రోజు చెప్పింది మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి బయట ప్రెస్ చెప్పింది ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సబ్ కమిటీ చైర్మన్ గా ప్రెస్ మీట్ లో మీరు చెప్పిన లెక్కలని మొన్ననే చెప్పింది ఎందుకు పెట్టిండు మీరు ఇలా మేమేమనుకున్నాం నలభై రెండు శాతం రిజర్వేషన్ చెప్పినట్టు యాభై ఆరు శాతం బీసీలు ఉంటే ఆ యాభై ఆరు శాతం బీసీలకు బీసీ సప్లాన్ చేస్తారేమో అనుకున్నాం ఏమీ లేకుండా ఇలా వచ్చి ఒక స్టేట్మెంట్ ఇక్కడ పెట్టి ఏదో సాధించిన చరిత్ర అంటే అధ్యక్ష గౌరవ సభ్యులు తొమ్మిది మేము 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 సబ్ కమిటీ చైర్మన్గా ప్రజల ముందు ఉంచినము దానికి న్యాయపరంగా శాసనసభలో ప్రజాస్వామిక విలువలుగానే శాసనసభలో ప్రభుత్వం తరఫున పెట్టినము మీరు ఇట్లప్పుడన్నా మీరు వెబ్సైట్లో పెట్టమని చెప్పి మీరు ఊరికేనే మాట మాట్లాడే ఎవరికైనా వెబ్సైట్లో అందుబాటులో ఉండే ప్రభుత్వం మీరు తన తదుపరి లేకపోతే ప్రభుత్వం ఆనాడు అధికారులు అధికారులు ఉన్న అధికారులు కదా స్టేట్మెంట్ ఇప్పేది ఎప్పుడైనా ఎప్పుడైనా ఎస్కేఎస్ సర్వే పబ్లిక్ డొమైన్ లా చట్టబద్ధత కలిగి ఉండగా దాని గురించి మాట్లాడేటువంటి సందర్భం అవసరం లేదు రెండు వేల పదకొండు జనగణన ఆనాడు బీసీలది లేదు బీసీలకు సంబంధించిన జనగణన చేయాలని అందరి ఆలోచన జరిగింది జరిగిన దానికి సంబంధించి సర్వేలో సహకరించకుండా దీని గురించి మాట్లాడితే దానికి అర్థమే లేదు నేనేమంటున్నా ఎవరైనా ఒకవేళ ఆయా వారి గౌరవ ముఖ్యమంత్రి ఆనాడు అభిప్రాయం చెప్పుంటే మీరు ఇవాళ కూడా అదే అభిప్రాయంతో ఉన్నారో చెప్పండి ఇలా జరుగుతున్న కార్యక్రమానికి మీరు ఏం మాట్లాడదలుచుకున్నారు బలహీన వర్గాలకు సంబంధించి మీరు ఎస్కే సర్వేషన్ అన్నారు ఏం మార్పులు ఇచ్చినారు ఏం స్కీమ్స్ తీసుకొచ్చినారు ఎవరికి బలహీన వర్గాలకు న్యాయం జరిగే కార్యక్రమం తీసుకున్నారు మీరు ఇవాళ మేము కమిటీ చైర్మన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చి బహిరంగంగా ప్రజల ముందు ఇచ్చినాం ఇవాళ సభలో చూస్తా ఉన్నాం నలభై రెండు శాతం రిజర్వేషన్ల కొరకు కట్టబద్ధతో తీసుకొచ్చి కొట్టాడుదాం బాబు మేము పారిపోతూ ఉండలేం నలభై రెండు శాతం పార్టీ పరంగా అడుగుతా ఉన్నాం ఇక్కడ కూడా న్యాయబద్ధంగా చట్టబద్ధంగా పెట్టాలనే ఆలోచనతోనే ఉన్నాం అయ్యేలా మేము ఎక్కడ వదలం కదా మార్గదర్శకత్వం రోడ్డు మ్యాప్ అడుగుతుంటే రాజకీయం చేయడానికి ఉపయోగించుకుంటే వెళ్ళాము ఎట్లీస్ట్ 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 బీసీలో ఇష్యూ కట్టినప్పటికీ రాజకీయం పక్కన పెట్టి చారిత్రాత్మికంగా వచ్చినటువంటి సర్వే మార్గదర్శకత్వాన్ని చూపెట్టండి బలగిన రోడ్ బ్యాప్లు ఇచ్చే విధంగా రాజకీయ పార్టీలు వ్యవహారం చేయాలని ఆకాంక్షిస్తారు అధ్యక్షంకర్ అధ్యక్ష అధ్యక్ష నేను చెప్పినటువంటి అధ్యక్ష అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు అధ్యక్ష ఇప్పుడు తొమ్మిదిన్నర సంవత్సరాలు మంత్రిగా చేసిన మా తాతలు నేతులు తాగారు కాబట్టి మీరు మా మూతులు నాకండి ఇట్లా ఇట్లాంటి అర్థం పార్థం లేని చర్చలతోనే ప్రయోజనాలు లేదు అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు ఈ డాక్యుమెంట్ ఏదైతే ఉందో ఇది అఫీషియల్ వెబ్సైట్లో లేదు అధ్యక్ష తెలంగాణకు ఉన్నది టీజీ ఆన్లైన్ వెబ్సైట్ అధ్యక్ష ఇందులో ఎస్కేఎస్ రిపోర్ట్ లేదు ఎస్కేఎస్కు ఎన్ఐసి ఐటీ పార్ట్నర్ అధ్యక్ష ఎన్ఐసి వెబ్సైట్లో కూడా ఈ డేటా డాక్యుమెంట్ లేదు ఈ డాక్యుమెంట్ ఎక్కడ ఉంది అధ్యక్ష ఎంసీఆర్ హెచ్ఆర్డి వెబ్సైట్లో ఉంది మరి చెన్నారెడ్డి హ్యూమన్ రిసోర్స్ దాంట్లో ఇందులో ఉంది ఈ ఈ ఈ వివరాలు ఎవరు తయారు చేసిండ్రు ఎవరు అందులో పెట్టింది ఎవరు ఓనర్షిప్ క్లెయిమ్ చేయలేదు అధ్యక్ష పాయింట్ నెంబర్ వన్ పాయింట్ నెంబర్ టూ అధ్యక్ష రోజు అధ్యక్ష అధ్యక్ష ఆ రోజు పన్నెండు గంటలలో మేము చేసినాం అన్నారు కదా ఆ రోజు ఎవరెవరిని ఎంగేజ్ చేసిండ్రు అడుగు అధ్యక్ష దారుణ పోయే దాన నుంచి ఎవడు వస్తుండో ఎవరు పోతుండో ఎవరికి ఏ బాధ్యత ఉందో ఎవరు చేసిండో వాళ్ళ వివరాలు వీళ్ళ దగ్గర ఉన్నాయి అధ్యక్ష ఇంగ్లాలోకి వచ్చి అడిగినోడు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు పన్నెండు గంటల్లో ఇన్ని కోట్ల మందిని మేము చేసినామని వాళ్ళు చేస్తున్నామని చెప్పడానికి నటించి చేశారు ఇవాళ మేము పక్కడ్బందీగా చేస్తే ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా ఆయన తొమ్మిదిన్నర సంవత్సరాలు మంత్రిగా చేసిన ఈయన ప్రభుత్వం మీద నమ్మకం లేదంటే ఇదే ప్రభుత్వం ఈ సభను ఏర్పాటు చేసింది ఇదే ప్రభుత్వం ఈ సభలో డాక్యుమెంట్ పెట్టింది ఎందుకు చర్చలో పాల్గొంటుంది అధ్యక్ష అసలు అర్హత ఉందా అసలు ఈ చర్చలో పాల్గొనే అర్హత ఉందా అధ్యక్ష ప్రభుత్వం మీద నమ్మకం లేదని ప్రతిపక్ష ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ప్రభుత్వం మీద ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదని సభలకు రాకపోను వచ్చిన ఆయన భర్తించి మాట్లాడుతుంటే నేను ఒకటే మాట చెప్పదలుచుకున్నాను అధ్యక్ష దయచేసి తమరికి విజ్ఞప్తి చేస్తున్నా ఈ ఈ సర్వేలో నోళ్లకు మీరు శిక్షించాలి ఆ శిక్ష మొట్టమొదట ఈ సర్వేలో మీరు మైక్ అధ్యక్ష సర్వేలో పాల్గొంటేనే మైక్ ఇవ్వండి దయచేసి ఎవరైతే ఈ సర్వేలో పాల్గొనలేదు ఈ సభలో మాట్లాడే అర్హత లేదు వాళ్లకు దయచేసి తమరు మైక్ ఇవ్వొద్దని అందరి సభ్యుల తరఫున నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష Honourable Speaker, sir. Sir. Sir, I take the opportunity to participate. Honourable Speaker, sir. I take the opportunity to participate in the discussion on the caste survey findings. I am using the word findings, sir. The reason for me kindly bring the house into order, sir. Sir, every time it is becoming like this, sir. Sir, please allow us to speak, sir. Sir, I am using sir, I am using the word findings, sir. Findings which are mentioned in